శ్రీ గరుడ పురాణం శ్రీకృష్ణ గరుడ సంవాద రూపంలో ఉన్న బ్రహ్మ లేదా మోక్షకాండ ఉపాధి, మాయ, అవిద్యలను ఖండించి నిజమైన జ్ఞానాన్ని ప్రతిపాదిస్తుంది. మధ్వాచార్యుల ద్వైత సిద్ధాంతి బలపరుస్తుంది. గయాక్షేత్రం వర్ణనను అనిదంపూర్వకంగా ఈ పురాణం చేసింది. తిరుపతి, తిరుమల అనే మాటలనైతే వాడలేదు కానీ శ్రీనివాసుని ఆయన కొలువైన కొండలన్నింటినీ కోనేటి పరంపరతో సహా ఈ పురాణం వర్ణించింది. ఇంకా ఎన్నో ఇతర కేశాలకు సంబంధించిన జ్ఞానాన్ని కాండలు కలిగిస్తాయి. గరుడ పురాణంలోని సామాన్య లక్షణాలు మిగతా పురాణాల్లో ఎలాగూ ఉన్నాయి కదా అనో ఏమో గాని పురాణ సహజ లక్షణాలపై ఇందులో పెద్దగా శ్రద్ధ కనబరబడినట్లు తోస్తోంది. పూర్వఖండంలోని 240 అధ్యాయాలున్న ఈ పంచలక్షణాలు 14 అధ్యాయాల్లోనే కనిపిస్తాయి. 4, 5 అధ్యాయాల్లో సర్గ ప్రతిసర్గలు, 6వ అధ్యాయాల్లో దేవతల ఋషుల వంశాలు, 87 నుండి 90 అధ్యాయాల్లో రాజవంశాలు, అది మరీ సంక్షిప్తంగా 54, 58 అధ్యాయాల్లో సర్గ 224వ అధ్యాయంలో సృష్ట్యంతము చర్చింపబడ్డాయి. మిగతా అంతా ఈ పురాణానికే ప్రత్యేకమైన సామాజిక లక్షణమే. గరుడ పురాణం వైష్ణవ పురాణమే. విష్ణు సహస్రనామం మరొకటి. అంటే భారతంలో భీష్ముడు చెప్పింది కాక ఇందులో కనిపిస్తుంది. విష్ణు పంజర స్తోత్రం కనిపిస్తుంది. పాంచరాత్ర సూత్రాలను వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించే ఈ పురాణం కూడా చెప్పబడింది. అయితే పాంచరాత్రాలలో విష్ణువుకి 4 వ్యూహాలే ఉండగా ఇందులో 9 వ్యూహాలు పేర్కొనబడ్డాయి. అలాగే ఇతర వైష్ణవ పురాణాల్లో విష్ణు రూపాలు 5 ఉండగా గరుడ పురాణంలో 9 పేర్కొనబడ్డాయి.
సహజంగానే ఈ పురాణంలో మహావిష్ణువుకే పెద్దపీట వేయబడినది. ఆయన యొక్క 12 అవతారాలు ఒక చోట, 22 అవతారాలు మరొక చోట వర్ణింపబడ్డాయి. ప్రత్యేకంగా మార్కండేయ మహాముని విష్ణువుని 14 నామాలతో స్తుతించినట్లు చెప్పబడింది. శ్రవణ, కీర్తన, స్మరణాది భక్తి మార్గములను ఈ పురాణం వర్ణించడం చూస్తే దీనికి భాగవత ప్రభావం గట్టిగానే పడినట్లు తెలుస్తుంది.